మనకేమైనా కావాలంటే వాళ్ళు, మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు.
అబ్బో, ఇప్పుడు అంత అర్జెంటుగా తమరేం కావాలనుకుంటున్నారు?
Famous.
Hello guys, welcome back to our channel. నేను మీ patlu prakash. దోస్తులు, ముందుగా వీడియోకి జరా ఒక లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే మనలో చాలా మందికి చాలా కలలుంటాయి, అందులో తీరనివే ఎక్కువ ఉంటాయి. అట్లనే మనలో వందకి తొంభై మందికి పైగా ఫేమస్ అవ్వాలి, టీవీలో కనబడాలి, సినిమాలో వెళ్ళాలన్నవి చాలా కామన్. అందుకోసం మనలో టాలెంట్ ఉండడం, పట్టుదల, సాధన, కోరికలు, టైమింగ్ వీటిని తప్పక పాటించాల్సిన అవసరం ఎంతో ఉంటది. కానీ అది ఒకప్పుడు. మరి ఏం కావాలి బ్రో ఇవి కాకుంటే అనేగా వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా. ఫోన్ ఉండాలి, అందులో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్, చింగారిన్ అనే యాప్లు ఉండాలి. అందులో మీరు సిగ్గుసరాలు వదిలేసి వీడియోలు పెడుతా ఉండాలి. అట్లనే మీ మీద కొన్ని ఆణిముత్యాలు కామెంట్స్ రూపంలో వచ్చిన, ట్రోలింగ్ లాంటివి వచ్చినా చూసి చూడనట్టు వదిలేస్తూ ఉండాలి. ఏంది బ్రో వీటితోనే ఫేమస్ అయ్యి టీవీలల్లా, సినిమాలల్లా, సీరియల్లల్లా వెళ్తామా అంటే ఎస్, ఈజీగా ఫేమస్ అయిపోతాం. మీకోసం జనాలు క్యూ కడతారు, టీవీ షోస్ వాళ్ళు ఎగబడతారు, న్యూస్ ఛానల్స్ మిమ్మల్నే వెంబడిస్తారు. ఇప్పటికే మీలో చాలా మందికి అర్థమైనట్టుంది. ఇవాళ వీడియో వచ్చేసి టిక్ టాక్ వీడియోలతో, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లతో ఫేమస్ అయ్యి సోషల్ మీడియాని ఒక ఊపు ఊపేసిన వాళ్ళ గురించే చెప్పబోతున్నాం. జస్ట్ ఒక్క డైలాగ్ తోనే ఫేమస్ అయ్యి ఉన్న వాళ్ళు, ఒక్క వీడియోలతోనే, ట్రోలింగ్, రోస్టింగ్ లతోనే ఫేమస్ అయ్యి సోషల్ మీడియాని హల్చల్ చేస్తున్న వాళ్ళ గురించే చెప్పబోతున్నాను. మరి వీటి గురించి చాలా క్వశ్చన్స్ గిటంగా ఉంటాయి కదా, ఆ క్వశ్చన్స్ కి గిటంగా సమాధానాలు ఇవ్వబోతున్నాను. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది, చివరి దాకా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక సోషల్ మీడియాని ఒక ఊపు ఊపేసిన కొంతమంది మహానుభావుల గురించి మాట్లాడుకుందామా ఫస్ట్, దాని తర్వాత క్వశ్చన్స్. ముందుగా మనం ఇన్స్టాగ్రామ్ లో కుర్రాళ్లకు మత్తెక్కించే అఫ్రీన్ వాజ్ గురించి చెప్పుకుందాం. ఈ అమ్మాయి సినిమా పాటలకు వాటి డైలాగులకు లిప్సింగ్ చేస్తూ యాక్టింగ్ చేస్తూ ఉంటది. దీనికే ఈ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ లో two point three million followers ఉన్నారు. నాకు తెలిసి ఇన్స్టాలా కొంతమంది కొంతమంది టాలీవుడ్ యాక్టర్స్ కి గిట్ట ఇన్స్టాలా ఇంతమంది ఫాలోవర్స్ ఉండరనుకుంటా. రెండవ పర్సన్ వచ్చేసి కుర్చీ తాత. ఈయనకైతే ఎసొంటి ఇన్స్టాగ్రామ్ లో లేవు, యూట్యూబ్ ఛానల్స్ మేబీ ఇప్పుడు ఉండొచ్చు గాని తాతగారు ఫేమస్ అవ్వక ముందు మాత్రం లేవు. మరి ఈయనకి ఫాలోయింగ్ ఎట్లొచ్చిందో తెలుసా? ఏదో యూట్యూబ్ ఛానల్ రోడ్ సైడ్ ఇంటర్వ్యూలు చేస్తుంటే అందులో కుర్చీ తాత తనింట్లో జరిగిన ఓ సంఘటన గురించి చెప్తూ ఒక బూతు డైలాగ్ మాట్లాడారు. ఆ వీడియో చాలా ఫన్నీగా వైరల్ అవుతూ ఉండడం జరిగింది ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో. దాన్ని ఎగబడి ఎగబడి జనాలు చూస్తూ ఉండడమే కాకుండా ఇన్స్టాలా దానిపై రీల్స్ చేయడం, దాన్ని రీక్రియేట్ చేస్తూ ఉండడంతో కుర్చీ తాత బాగా ఫేమస్ అయిపోయారు. ఇలా ఒక్క డైలాగ్ తోటే ఫేమస్ అవ్వడం అనేది చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అట్లనే ఆ డైలాగ్ ని ఏకంగా మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాల గిటంగా చూసే ఉంటాం మనం.
ఆ కుర్చీని
ఆ కుర్చీని మడతపెట్టి అనే ఆ డైలాగ్ సినిమాలా వచ్చినాక కుర్చీ తాత క్రేజ్ అయితే ఇంకో రేంజ్ కి వెళ్ళిపోయింది. జనాలు ఇక ఆ పాటకు రీల్స్ చేయడం, కవర్ సాంగ్స్ చేయడం, కుర్చీని మడత పెట్టి సాంగ్ పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. జస్ట్ ఒక్క డైలాగ్ తో ఇంత పాపులారిటీ రావడం చాలా అరుదుగా చూస్తాం. ఇలాగే ఇంటర్వ్యూలతో పాపులర్ అయిన అగ్గిపెట్ట మచ్చన్న అయితే ఏకంగా కిరణ్ అబ్బవరం అన్న సినిమాలో కూడా కనిపిస్తారు. ఏనగిటంగా ఒక బూతు డైలాగ్ తో ఫేమస్ అయిన వారే. వీళ్లతో పాటే ఇంకా స్వాతి నాయుడు, గల్లీ పోరీస్ లాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు. అయితే వీళ్ళే కాదు, ఇంటర్వ్యూ చేసే యాంకర్ కూడా ఫేమస్ అయిన వ్యక్తి కూడా ఉన్నారు. ఆయనే సురేష్ కొండేటి. ఈయన ఏకంగా నటీనటుల పర్సనల్ విషయాలు అడగడం, ఇంకా డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడడంలో చాలానే పాపులారిటీ సంపాదించారు. వీళ్ళంతా సినిమాల కోసమో సీరియళ్ల కోసమో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని వాడితే ఒకరు మాత్రం బిగ్ బాస్ కోసం వాడారు. ఆయనే పల్లవి ప్రశాంత్. ఈయన బిగ్ బాస్ లా వెళ్లడమే లక్ష్యంగా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇంకా షేర్ చాట్ల వీడియోస్ పెడుతూ అనుకున్నట్టుగానే సక్సెస్ఫుల్ గా బిగ్ బాస్ లా వెళ్లి బిగ్ బాస్ విన్నింగ్ అవార్డు కూడా తెచ్చుకున్నారు. రైతు బిడ్డ ముద్దు బిడ్డ పల్లవి ప్రశాంత్. ఒక రైతు బిడ్డ బిగ్ బాస్ లా వెళ్ళవద్దా? ఒక రైతు బిడ్డ బిగ్ బాస్ లా వెళ్ళాలి, గెలవాలి. ఈ వీడియోని షేర్ చేసి వైరల్ చేసి బిగ్ బాస్ కి పంపమని చాలా వీడియోల రిక్వెస్ట్ చేశారు పల్లవి ప్రశాంత్. ఈ విధంగా చాలానే పాపులారిటీ పబ్లిసిటీ తెచ్చుకున్నారు పల్లవి ప్రశాంత్ గారు గిట. వీళ్ళందరూ ఒకెత్తైతే ఇప్పుడు సోషల్ మీడియాలతో పాపులర్ అయిన ఈవిడ గారు ఒకెత్తు. ఆవిడే కుమారి ఆంటీ. ఈవిడ గారు వండిన వంటలు తీసుకొని వచ్చి స్ట్రీట్ ఫుడ్ ల బువ్వని పెడుతూ ఉంటారు. అయితే కుమారి ఆంటీ ఇద్దరు వ్యక్తులకు నాన్ వెజ్ వడ్డించింది. వాళ్ళు తినేసి ఎంతైందని అడిగితే మీది మొత్తము థౌజండ్ అయింది, టూ లివర్స్ ఎక్స్ట్రా అని అంటది. అయితే ఆ యూట్యూబ్ స్ట్రీట్ ఫుడ్ బ్లాగర్ ఆ ఒక్క డైలాగ్ ని కట్ చేసేసి యూట్యూబ్ లా ఇన్స్టాలల్లా ఆ వీడియోని అప్లోడ్ చేయడంతో చాలానే మీమ్స్ ఇంకా రీల్స్ తో పాపులర్ అయ్యింది కుమారి ఆంటీ. ఎంతలా అంటే ఆవిడకు వచ్చిన పబ్లిసిటీకి ఏకంగా ఊరు పేరు భైరవకోన మూవీ ప్రమోషన్స్ కోసం హీరో సందీప్ కిషన్ ఇంకా హీరోయిన్ వర్ష బొల్లమ్మ ఫుడ్ స్టాల్ వెతుక్కుంటా వచ్చి ఆవిడతో మూవీ ప్రమోషన్స్ చేయించుకున్నారు. ఆవిడకి వచ్చిన పాపులారిటీకి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూ కోసం ఎగబడ్డాయి. కుమారి ఆంటీ చాలా యూట్యూబ్ ఛానల్స్ కు ఇంటర్వ్యూలు ఇచ్చింది. అట్లనే సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉండే వాళ్ళను ఈటీవీ తెలుగు మల్లెమాల ఎప్పుడు వాళ్ళపై ఓ కన్నేసి పెడతది. కుమారి ఆంటీ ఈటీవీలో కూడా వెళ్లారు. దానితో పాటు జీ తెలుగులోని అమ్మాయి గారు అనే సీరియల్లో గెస్ట్ రోల్ కూడా చేశారు. ఇలా ఒక్క డైలాగ్ తోటే ఒక్క వీడియో తోటే పాపులర్ అయిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. మరి చూశారు కదా, ఈ రోజు వీడియో టాపిక్ అయితే ఇదే. ఇంకో వీడియోతో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని చివరి దాకా చూసి అంటే ఖచ్చితంగా నచ్చే ఉంటది. దయచేసి ఒక లైక్ కొట్టండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఫన్నీ వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మంచిగా అనిపిస్తే మీ దోస్తులకి గిట్టంగా షేర్ చేయుర్రి. Thanks for watching. నేను మీ Patlu Prakash.